పొ- ఇది ఆవిరి కుడుము. పొట్టు మినపప్పు తెచ్చుకొని నైట్ నానబెట్టేసుకొని శుభ్రంగా పొట్టు మరీ ఎక్కువ తీయక్కర్లా, కొంచెం తీస్తే చాలు.
ఫైబర్గా, ఎక్స్ట్రా ఫైబర్.
అవును, ఇట్లా కొంచెం తీసేసుకొని మనం రు గ్రైండ్ రుబ్బుకొని ఆవిరి మీద వండుకుంటే బాగుంటుంది. ఇడ్లీ ప్లేటులోనే పెట్టుకోవచ్చు. ఇన్స్టెంట్ పాట్ ఉంటే ఒక గిన్నె పెట్టి గిన్నె మీద ఇలా పెట్టుకుంటే, నేను ఇన్స్టెంట్ పాట్లో పెట్టాను, ఇలా వచ్చింది చక్కగా భలే ఉన్నాయి టేస్ట్. ఆరోగ్యం మంచిది, ఆయిల్ ఉండదు.
క్లీనింగ్ కూడా ఎంత ఈజీగా ఎలా అయితే.
ఇలా అయితే ఉంది ప్లేట్లు ఈజీ అయిపోద్ది. మన క్లాతులు అవన్నీ ఏం అక్కర్లే, ఇడ్లీ ప్లేట్లు కూడా అక్కర్లే. ఇట్లా ఒక ప్లేట్లో పెట్టేస్తే ఒక బ్యాచ్ వచ్చేసేస్తుంది. ఒక్క ఒక్కసారి పెట్టామంటే ఫ్యామిలీ మొత్తం తినచ్చు పెద్ద ప్లేట్లో పెడితే.
బాగుంది ఐడియా.
మనము ఎంత పెట్టినా కూడా చక్కగా అయిపోయింది చూడండి. ఉడికితేనే ఈ సైజు వచ్చింది, కేకుల్లాగా.
కేక్.